హాయ్ అండి. అందరికీ ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలండి. మనకి ఇంట్లో ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటేనే వామ్మో! నాయనో! ఏంటి గోల, వీళ్ళెప్పుడు బయటికి పోతారు అన్న మెంటాలిటీతో ఉంటున్నారండి పేరెంట్స్. కానీ అంతమంది పిల్లలు గోల గోల చేసినా, తప్పు చేసినా, ఒప్పు చేసినా వాళ్ళని క్రమశిక్షణలో పెడుతూ, వాళ్ళని సక్రమమైన దారిలో నడిపిస్తున్న టీచర్లందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే వాళ్ళు చేసే అల్లరిని భరించాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది కదండీ! కష్టమంటే చెప్తున్నాగా అండి, ఒకరు ఇద్దరు పిల్లలతోనే చాలా కష్టంగా ఉంటుంది ఈ రోజుల్లో అయితే. కానీ మీరు అంతమంది పిల్లల్ని కూడా భరిస్తున్నారు. వాళ్ళని మంచిగా సక్రమమైన దారిలో నడిపిస్తున్నారు. అందుకే అండి మీ అందరికీ కూడా చాలా thanks అండి.